ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళ హాఫ్ నాలెడ్జ్ గల మైండ్ ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అసలు అట్రాక్ట్కి అలాగే ఎస్టాబ్లిషన్కి కూడా తేడా తెలియని గొట్టంగాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద అఫర్ట్ లాగా, వాడేదో పెద్ద పోడ్కాస్టర్ లాగా, వాడు మొత్తం పెద్ద సర్వాంతర్యామిలాగా బిల్డప్ చేస్తుంటాడు. వాస్తవానికి వాడు అక్కడ చలామణి అవడానికి కారణం ఏంటంటే వాళ్ళల్లో ఈయన మించినటువంటి పోటుగాడు ఎవరు లేడు కాబట్టి, కాస్త కూస్తో చదువుకున్నాడు కాబట్టి వీడే అక్కడ అంత పెద్ద తోపని అనుకుంటారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో చదువుకున్న వాళ్ళు తక్కువ, థమ్సప్ గాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఆ పార్టీలో సర్వే అవుతున్నాడు. సరే, తాజాగా మన ఆంధ్ర పోడ్కాస్టర్ విజయ్ కేసరి అసలు మామూలుగా కాదు, ఒక లెక్కలో మామూలుగా కాదు. మరి అతనికి అవగాహన ఉందో లేదో, బాబు గారు ఏం చెప్పారు, అట్లాగే మరి ఇంకొక మినిస్టర్ గారు ఏం చెప్పారు, దానికి ఉన్న తేడా ఏంటో కూడా తెలియకుండా మనోడు వీడియో చేసి అపహాస్య పాలయ్యాడు. లైవ్లోనే పెద్ద ఎర్రి పుష్పం అయ్యాడు అనేది వాస్తవ విషయం. చాలా రోజుల తర్వాత ఈ వీడియో బయటపడింది, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇప్పటిదాకా ఎంత ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి సార్ ఏపీకి?
For the last 15 months, we are able to attract 10 lakh crores investment.
ఇప్పుడు ఈ రోజు కొత్తగా చెప్తున్న నెంబర్ ఎంత?
ఈ రాష్ట్రంలో దాదాపు కరెక్ట్గా 7,65,013 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని సాధించామని చెప్పేసి గర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
3 వారాల క్రితమేమో 10 లక్షల కోట్లు అన్నారు. ఈ రోజు అక్టోబర్ 22వ తారీఖున 7,65,000 కోట్లు అంటున్నారు. వచ్చే వారం ఏం చెప్తారు సార్? అసలు మీరు చెప్పే నంబర్స్ కు ఒక సోర్సు, రిఫరెన్స్, శాంక్టిటీ ఏమైనా ఉంటుందా? ఎందుకు సార్ ఇలాంటి నంబర్స్ చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి? ఎవరి చెవులో పూలు పెట్టడానికి చెప్పండి.
సో అది ఆయన చెప్తున్న మాట.
ఇప్పుడు దాకా ఎంత ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి సార్ ఏపీ?
ఇప్పుడు ఆయన చెప్పిన మాట. ఏమడిగాడు, ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్కి ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అని చెప్పి అడిగాడు. బాబు గారు ఏం చెప్పారు, we are able to attract. Attract అంటే మేము 10 lakhs crores అంటే 10 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి కావలసినటువంటి మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చరు వాళ్ళకి మేము అందజేశాము. అంటే వాళ్ళు మనతోటి మన రాష్ట్రంలోకి పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు అనేటువంటి దాన్ని చెప్పాడు. అంటే ఇక్కడ మీకు చిన్న ఉదాహరణ చెప్తా. What is the reason of the attract? Attract అంటే ఏంటి? ఇప్పుడు ఒక కంపెనీ ఒక ప్రాంతంలో ఎస్టాబ్లిషన్ చేయాలి, ఏం కావాలి వాళ్ళకి? సపోజు మీకు చిన్న ఉదాహరణ చెప్పాలి అని అంటే, ఆంధ్రప్రదేశ్లో బెల్లం ఫ్యాక్టరీ ఒకటి పెట్టాలనుకున్నారు అనుకోండి. చెరుకు ఎక్కడ ఎక్కువ ఉత్పత్తి అవుతుందో ఆ ప్రాంతం ఎంత అనువైనది, అక్కడ తయారీ ఎలా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది, ఎక్స్పోర్ట్స్ ఎలా ఉంటుంది, అట్లాగే ఆ బెల్లం తయారీకి కావాల్సినటువంటి ముడిసరుకు ఎక్కడ ఎంత చీప్గా దొరుకుద్ది, అది ఆంధ్రప్రదేశ్లో అనువైన ప్రాంతం ఉందా లేదా, ఎంత సాగు విస్తీర్ణం మన చేతిలో ఉంటుంది అని ఇలాంటివి. అట్లాగే ఏదైనా ఒక ఇనప ఖనిజము ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నారనుకో, ఎక్స్పోర్ట్ ఎట్లా, మళ్ళీ అక్కడ నుంచి దిగుమతి చేసుకునే ఎట్లా, ఎగుమతి చేసుకోవడానికి ఎట్లాంటి వాతావరణం ఉంది. విశాఖపట్నం అనుకోండి, షిప్ యార్డ్ ఉంది కాబట్టి ఇనప పరిశ్రమ పెట్టడానికి కావాల్సినటువంటి అన్ని వసతులు అక్కడ ఉన్నాయి. సో అంటే ఏంటి, ఒక పరిశ్రమ ఎవరైనా పెట్టాలనుకుంటున్నారు అంటే వాళ్ళకి కావాల్సినటువంటివి మనం అట్రాక్ట్ చేస్తున్నాం. ఓకే రండి సార్, మా దగ్గర ఇవి ఉన్నాయి, మీరు ఫలానా కంపెనీ పెట్టాలనుకుంటున్నారు, ఫలానా చిత్తూరు జిల్లాలో పల్ప్ ఫ్యాక్టరీ పెడితే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ మామిడి ఉత్పత్తి ఎక్కువగా ఉంది. ఫలానా తూర్పుగోదావరి జిల్లాలో కొబ్బరి కోకోనట్ పరిశ్రమ పెడితే బాగుంటుంది, ఎందుకని అక్కడ కొబ్బరి ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అంటే ఇట్లాగా వ్యవసాయ పరిశ్రమలోకి వచ్చేసరికి, ఇక మైనింగ్ లాంటి వాటిలోకి వచ్చేసరికి పలానా చోట పలానా ఉంది, పలానా చోట పలానా ఉంది. సపోజ్ ఇప్పుడు విండ్ సోలార్ పెట్టాలనుకోండి, రాయలసీమలో మాకు భూములు ఎక్కువ ఉన్నాయి, వెడారి లాగా ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున గాలి ఎండ ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అక్కడ పెట్టుకోండి, అనువైనటువంటి ప్రాంతం. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్మెంట్స్ని మనం అందించటం, వాళ్ళకి కావాల్సినటువంటి అంటే పెట్టుబడి పెట్టడానికి కావాల్సినటువంటి అనువైనటువంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేయటం, అది ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పినప్పుడు వాళ్ళు మనతో అప్రోచ్ అవుతుంటారు. సో దాన్ని అట్రాక్ట్ చేయడం అంటారు. ఇప్పుడు కొలుసు పార్థసారథి గారు ఏం చెప్పారు? సో అట్రాక్ట్ అనేది మేము చెప్పేసాం, ఇప్పటిదాకా 6 లక్షల కోట్ల రూపాయలు ఎంతో ఆ ఫిగర్ అనేవాళ్ళు మనతోటి ఎంఓలు గుర్చుకున్నారు. ఇక నెక్స్ట్ ఏంటి, ఎస్టాబ్లిషన్ చేయటం. సో మనతోటి సైన్ చేసి ఎంఓలు గుర్చుకున్నంత మాత్రమే కార్యరూపం దాలుస్తాయి అనేది కాదు. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మన కేసీఆర్ గారు కూడా ఏదో పెట్టాడు, చంద్రబాబు నాయుడు గారి టైంలో అద్దె కోట్లు వేసుకొని వచ్చి మేము 500 కోట్లు చేస్తున్నాం, 1000 కోట్లు చేస్తున్నాం, ఇదంతా బాబు గారి న్యాయ ట్రెండ్, అక్కడ ఏం లేదన్నాడు. అయితే గతంలో ఈ కేసీఆర్ గారి కుమారుడు డీజే టిల్లు గారు కూడా మన తెలంగాణలోకి హీరో కంపెనీ రాబోతుంది అని చెప్పాడు. రేపో ఎల్లుండో మనతో ఎంఓ గుర్చుకోబోతున్నారని చెప్పారు. కానీ వాళ్ళు ఆయనతోటి ఎంఓ గుర్చుకోవాలి, అదే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసి ఎస్టాబ్లిషన్ చేశారు. అలాగే ఫోక్స్కానో ఏదో ఒక పెద్ద కంపెనీని, ఆ కంపెనీ కూడా ఆల్మోస్ట్ ఆఫ్ డీల్ సెట్ అయిపోయింది మనకి, వాళ్ళు మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టబోతున్నారని కేటీఆర్ గారు ట్వీట్ చేశారు. కానీ అది చిత్తూరు జిల్లాలో పెట్టుబడి పెట్టారు. ఇట్లాగా అంటే ఎంఓలు గుర్చుకోవటం వేరు, ఎస్టాబ్లిషన్ చేయటం వేరు, అసలు అట్రాక్ట్ అవటం వేరు. మరి చంద్రబాబు నాయుడు చెప్పింది అట్రాక్ట్ అయినటువంటి ఫిగర్ చెప్పాడు, ఈయన చెప్పింది ఎంఓలు గుర్చుకున్నది. రేపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యదర్శి రిలీజ్ చేయబోయేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి కంపెనీలు ఆ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత అనేది చెప్తారు. అంటే ఈ తేడాలు కూడా తెలియదు మనకేం తెలుసు. జగన్మోహన్ రెడ్డి లాగా 13 లక్షల కోట్లు ఐప్యాక్ టీములకు సూట్లు బూట్లు వేసి గ్లోబల్ సమ్మిట్ అద్భుతంగా ఉంటుంది, గిఫ్ట్లు ఇవ్వటం కోసం వెళ్ళిన వాళ్ళు కొట్టుకుంటారు, భోజనాల కోసం కొట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు అలా చేయనివ్వరు. ఆయన ఒరిజినల్ ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెట్టే వాళ్ళతో మాత్రమే సమ్మిట్ నిర్వహిస్తాడు. మీలాగా ఐప్యాక్ టీమ్ తోటో ఇంకొకటితో చేయరు. కాబట్టి నేను చెప్పేదంటే విజయ్ కేసరి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తెలుసుకో. నీకున్న మిడిమిడి జ్ఞానంతో నువ్వేదో బాగా మాట్లాడుతున్నాను కదా, నేను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను అనుకుంటున్నావేమో. అట్రాక్ట్కి ఎస్టాబ్లిషన్కి ఆర్ ఎంఓలకి కూడా చాలా తేడా ఉంటుంది. అది తెలియని అవి మీకు తెలియదు. ఎందుకంటే మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎంఓలు గుర్చుకోవడం అంటే ఏంటి తెలియదు, లేకపోతే ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిషన్ చేయటం అంటే ఏంటి తెలియదు. మీకు తెలిసిందల్లా గంజా ఎక్స్పోర్ట్ చేయటం, లేకపోతే డ్రగ్స్ అమ్మటం, లేకపోతే అప్పడాల కొట్లు, మామిడి కొట్లు, చికెన్ కొట్లు, మటన్ కొట్లు, ఫిష్ మార్ట్లు ఇలాంటివి పెట్టినోడికి ఈ ఎంత లాజిక్ ఎంత తెలియదు కదా. సో నేను చెప్పేందంటే నీకు ఎట్లాగో నీకు జ్ఞానోదయం అవ్వదు, జ్ఞానదంతాలు పోయాయి. మళ్ళీ నువ్వు పైపెచ్చు పెద్ద జ్ఞానం పొందిన బుద్ధుడిలాగా ఈ యూట్యూబ్లోకి వచ్చి ఇలాంటి సొల్లు మాటలు చెప్పడం దేనికి? నీకు అసలు తెలియదు కదా అసలు ఎంఓలు అంటే ఏంటి, ఎంఓలు ఎవరెవరు గుర్చుకుంటారు, ఎంఓలు గుర్చుకున్న వాటిని కార్యరూపంలో ఎన్ని రోజులు దాల్చాలి, ఎన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఉంటాయి దాంట్లో. మన అన్న ప్రభుత్వంలో ఎంఓలు గుర్చుకున్న వాళ్ళందరూ కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకంటే మన అన్న అంత అఫెక్టబుల్గా రాష్ట్రం మీద అంత పెద్ద బాగా ఫోకస్ పెట్టాడు. అందుకే రాష్ట్ర ప్రజలు మనకు 11 సీట్లు ఇచ్చారు. అబద్ధాలు చెప్పి ఫేక్ చెప్పి బతకాల్సిన కర్మ చంద్రబాబు నాయుడికి లేదు, కూటమి ప్రభుత్వానికి లేదు. కాస్తో కూస్తో అబద్ధాలు ఆడింది మీరు. మీ అబద్ధాలని తారాస్థాయికి తీసుకెళ్లే విధంగా, కప్పిపుచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది.